తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అవసరమైతే రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మళ్ళీ మీ మీ పార్టీల జెండాలను మీరు పట్టుకోవచ్చు, మీ మీ రాజకీయాలు చేసుకోవచ్చు అని చెప్పి చెప్పింది. అన్నిటికంటే ముఖ్యమైనది, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కాపల కుక్కలాగా మాత్రమే ఉంటా అని చెప్పిండు. నేను దీనికి భిన్నంగా వ్యవహరిస్తే రాళ్లతో కొట్టి చంపమని చెప్పిన వ్యక్తి కేసీఆర్ గారు. రాష్ట్రం ఏర్పాటైతే తొలి ముఖ్యమంత్రి దళితుడు మాత్రమే అని చెప్పిండు. మాట తప్పని వ్యక్తి కేసీఆర్, మడమ తిప్పని వ్యక్తి కేసీఆర్. మాట అంటే మాటే అని చెప్పి అవసరమైతే తల నరుక్కుంటా తప్ప మాట తప్పనని చెప్పి ప్రగల్భాలు పలికిన ముఖ్యమంత్రి మొట్టమొదలే రాష్ట్రం ఏర్పాడై తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే ప్రజలకిచ్చిన మాటను తుంగలో తొక్కి మొట్టమొదటిగా దళితుల కళ్ళల్లో మట్టి కొట్టినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు అవునా కాదా తెలంగాణ ప్రజలు ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నారు.